హలో అండి, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మాకైతే ఆఫీస్కి ఉంది, మేమైతే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, దేవుడికి దండం పెట్టుకొని ఇంకా ఇప్పుడే వ్లాగింగ్ కూడా స్టార్ట్ చేశాను. సో ఈరోజు ఏమేం చేస్తాను ఏంటి అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎవరైతే ఉపవాసం ఉంటున్నారు, ఎవరైతే ఉపవాసం ఉండట్లేదో అది కూడా కమెంట్ చేయండి. కొంతమంది జాగారం కూడా చేస్తారు కదా, అవి ఎంతమంది చేస్తున్నారు అనేది కూడా కమెంట్ చేయండి మర్చిపోకుండా. నేనైతే దీని పూజ తప్ప ఏది చెయ్యను, దేవుడికైతే దీపం పెట్టుకుంటా మనస్ఫూర్తిగా. సో నేనైతే చేసేది అదొక్కటే. ఉపవాసాలు అవన్నీ నా వల్ల కాదులేండి, నాకు హెడేక్ వచ్చేస్తుంది. సో ఇదన్నమాట నేను చేసేది. సో ఏమేం చేస్తాను ఏంటి ఈరోజు అనేది నేను మీతో షేర్ చేస్తాను. So let's get started. కాళ్ళు ఇప్పటికే తడబడిపోతున్నాయి నాకు. ఒక పక్కన ఆఫీస్కి టైం అవుతుంది, ట్రాఫిక్ ఎలా ఉంటుందో తెలీదు. ఫ్రూట్స్ కూడా ఏమీ తీసుకుని రాలేదు నిన్న. పంచదార ఒక్కటే పెడుతున్నా ఇవాళ. ఇది ఇంటెన్స్ స్టిక్, మంచి స్మెల్ వస్తుంది, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది ఇది పెట్టుకుంటే. యాక్చువల్గా ఇది నేను అక్కడ సికింద్రాబాద్ నుంచి తీసుకొని వచ్చాను, చాలా బాగుంటుంది. ఇది లెవెండర్ అన్నమాట, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కాస్ట్లీ ఉంటాయి కానీ పాజిటివిటీ అయితే చాలా ఎక్కువగా అనిపిస్తుంది నాకు ఇలాంటి వెలిగించినప్పుడల్లా. హ్యాండిల్ ఊడొచ్చి చేతిలో పడింది అని ఇదే అన్నమాట. అసలు ఇదైతే ఇరిగిపోయింది ఏకంగా. ఇలా లాగుతాం కదా, లాగేటప్పుడు కింద పడిపోయింది. ఇది ఫస్ట్ లూజ్ అయింది, ఇలా ఉంటుంది కదా. ఇది ఫస్ట్ ఇదైతే లూజ్ అయింది. ఇది టైట్ చేయించాలి అని అనుకునే లోపలే ఇదైతే ఊడి కింద పడింది. కానీ ఇది ఇలా ఉండేదన్నమాట. ఇలా ఉండేది ఫస్ట్ అయితే హ్యాండిల్. ఈ హ్యాండిల్ బాగాలేదని చెప్పి కొంచెం మంచి హ్యాండిల్ తీసుకొని తెచ్చుకున్నాము. ఊడిపోయింది ఇది. అది కూడా ఊడి ముక్కలైంది, చూపిస్తాను చూడండి. యాక్చువల్గా హ్యాండిల్ ఇదన్నమాట. ఇది రాగి రంగులో ఉన్నట్టు అలా అనిపిస్తుంది. యాక్చువల్గా ఇది ఇలా ఉంటుంది, బాగుంది ఇది చూడ్డానికి కూడా. ఇక్కడ చూసారా, ఇదైతే ఇరిగిపోయింది. ఇదిగో ఇది ఉంది కదా, ఇలాంటిదే ఇక్కడ కూడా ఉంటుంది అనమాట. ఇదిగో ఇలా ఉండాలి యాక్చువల్ లుక్ అయితే ఇది. సో ఇది ఊడి కింద పడేటప్పటికి ఇది ఇరిగిపోయింది. ఇది కూడా ఊడొచ్చేసింది చూసారా. ఊడి కింద పడింది, కింద పడిపోయింది, ఇరిగిపోయింది. ఇదిగో ఇదన్నమాట దీని పరిస్థితి. దీన్ని ఇక్కడ సేమ్ ఇదే సైజ్ తీసుకుని రావాలి, లేకపోతే అక్కడ మళ్ళీ పాలిష్ చేపించాం కదా, సో అదంతా చిరాగ్గా కనిపిస్తుంది. సేమ్ ఇదే సైజ్ తీసుకుని రావాలి అని అనుకుంటున్నాను. చూడాలి ఇది ఎప్పుడు కుదురుతుందో. మనం ఇది కొన్నా కానీ కార్పెంటర్స్ ఎప్పుడు వస్తారో ఏంటో ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. ఇది ఇలా అయిందనమాట నిన్న రాత్రి. అన్ఫార్చునేట్గా సడన్గా ఇలా ఇరిగి కింద పడింది. సో ఇది సికింద్రాబాద్ తీసుకొని వెళ్ళి ఏ షాప్లో అయితే తీసుకున్నానో అక్కడే తీసుకొని వస్తాను. కాకపోతే అది కొంచెం టైం పడుతుంది, మేబీ నెక్స్ట్ మంత్. సో ఇదన్నమాట ఊడి కింద పడిన హ్యాండిల్, చాలా బరువు ఉంది. ఇది పెట్టి చూపిస్తాను చూడండి ఎలా ఉండేది యాక్చువల్గా అనేది. అయ్యో ఏంటిది, ఇది ఇలా ఉండేది. ఇలా కాదు, ఇలాగా కాదే. అచ్చా, ఇది తిరిగిపోతుందన్నమాట. ఇది తిరుగుతుందని ఇప్పుడే చూశాను. ఇది ఇలా ఇలా ఉండాలి. ఎంత నిండుగా ఉంది అమ్మా. ఇది తీసేసాక ఇలా ఉంది. ఇలా ఇదే లాస్ట్ క్రాంతి, మార్చి 1 నుంచి I be on complete diet.
కళ్ళు కనపడతలేదు, కళ్ళజోడు ఇంట్లో ఉంది.
నిజం కెమెరా కాదు, నిజం కెమెరా కాదు.
నిజంగా కళ్ళు కనపడతలేదు. చిన్న చిన్న అక్షరాలు నిజంగానే కనిపించవు తమ్ముడు. అయినా నేను కళ్ళజోడు పెట్టుకోను. This is called over action.
You make the contact. You make the contact. I see.
కళ్ళజోడు ఇచ్చాడు ఆడు, ఆడిదేం తప్పులేదు, మనదే తప్పు. పెట్టుకోపోదు, ఇంట్లో ఉంటది అది. బ్లెండ్స్ ఆఫ్ కాఫీ అండ్ ఏదో అంట.
Video call.
Yes,
Why?
it's not call, it's video.
అదే వీడియో కాల్.
నీ మా తమ్ముడిని చూపిస్తాను.
వద్దు, ఆ దరిద్రం వద్దు.
అంత అంత వినయం ప్రదర్శించకు ప్లీజ్, నేను తట్టుకోలేను.
The best in the world.
ఓ ఆడెవడో నిన్న బాబోయ్ దేవుడా.
పెట్టేసి అనుకున్నాను, కామెంట్ తెలియట్లేదు.
Oh shit man. Crazy. ముగ్గులేసి ముగ్గులేసి అన్నాడా?
అదే డిజైన్ చేసి.
అర్థం చేసుకున్నానికి అర్థం చేసుకుని.
సర్లే, కొత్త ఫోన్ ఏం ఫోన్ కొనుక్కోవాలి? సామ్సంగా, iPhone?
X70 Pro. X7 ఎప్పుడు కొనాలనుకుంటున్నారు? వన్ మంత్ ఆగండి. X70 ఇది సేమ్ నా మోడల్ ఉంది కదా, దీంట్లోనే వస్తుంది కదా, డ్రోన్ వస్తుంది.
వివోనా అది?
Vivo X70 Pro drone వస్తుంది లైటింగ్.
ఐఫోన్.
ఇవి ఇక్కడ ఉండాల్సినవి కింద పెట్టి వెళ్ళాను పొద్దున్న, ఎందుకంటే దీని మీద ఫోన్ పడింది పొద్దున్న, నీళ్ళు ఒలికిపోయినాయి ఈ ఆకు మీద పడి. ఇదిగో ఇంకా నా వల్ల కాలేదు. ఫస్ట్ అయితే నీళ్లు తుడిసేసి టైం అయిపోతుందని ఆఫీస్కి, ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. యాక్చువల్గా ఒక్కొక్కసారి అలాగే జరుగుతూ ఉంటుంది కదా. ఎందుకు పడిందో జారిపోతుంది ఈ మధ్యన ఫోన్ మళ్ళీ, అందుకే నాకు కెమెరా కూడా సరిగ్గా పనిచేయట్లేదని అనిపిస్తుంది యాక్చువల్గా నిజం చెప్పాలంటే. ఇవి పెట్టాలంటే కూడా నాకు భయమే, ఇవి కిందకి తీసి అప్పుడు వీటిని పైన పెడతాను అనమాట, రిస్క్ కదా. అమ్మో, సీసాలు కింద పడినాయి అంటే నాకు ఆ పని మామూలుగా ఉండదు. ఇలా పెడతాను కదా, ఇక్కడ పడింది ఫోను, ఇక్కడ పడి ఇలా ఇలా పడిపోయి నీళ్ళన్నీ ఇలా కారిపోయినాయి అనమాట. ఇంకా ఇవి తీసేసి ఇది ఇక్కడ పాడేసి ఇది ఇక్కడ పొద్దున్న వెళ్ళేటప్పుడు ఇదంతా. సో ఇప్పుడైతే టైం ఆల్మోస్ట్ 9 అవుతుంది. గుడికి వెళ్ళొచ్చాను యాక్చువల్గా, ఇవి వచ్చినాయి అనమాట. ఇది చూడండి, విజయవాడ నుంచి వచ్చింది ఇది. ఇది ఇక్కడి నుంచి మిన్ని ఇంటి రుచులు ఇక్కడి నుంచి వచ్చిందనమాట ఈ కొరియర్. ఇది వచ్చి మొన్న ఇప్పుడు పండగప్పుడు నా కొలీగ్కి నేను స్వీట్స్ ఇచ్చా. జస్ట్ ఇందులో కాజా అది పెట్టిచ్చానంతే. ఈరోజు ఏం తీసుకొని వచ్చారా అనేది చూపిస్తా చూడండి.
చాక్లెట్స్ వాళ్ళ కజిన్స్ వాళ్ళ బ్రదర్ ఎవరో వచ్చారంట ఫారెన్ నుంచి. సో ఆ చాక్లెట్లు తీసుకొని వచ్చారనమాట. ఇది మొన్నే ఇచ్చారు నాకు, కానీ నేను ఆఫీస్లో పెట్టాను డబ్బాలో. అంటే మాకు ర్యాక్స్ ఉంటాయి అన్నమాట, అక్కడ పెట్టాను అనమాట. ఇంకా ఈరోజు తీసుకొని వచ్చాను. ఈరోజే గుర్తుంది యాక్చువల్గా అయితే. పొద్దున్నుంచి అందరినీ ఆఫీస్లో చాక్లెట్స్ తింటావా చాక్లెట్స్ తింటావా అని అడిగితే జోక్ అనుకున్నారు చాలామంది. ఈరోజు ఫాస్టింగ్ ఉన్నారంట, నేను జోక్గా అడుగుతున్నానేమో అని అనుకున్నారు. కానీ తింటాను అని అంటే డెఫినెట్గా ఇవన్నీ ఇచ్చేద్దును వాళ్ళకి. కానీ ఎవ్వరు మేము తినం మేము తినం మేము తినం అన్నారు. సో ఇవైతే ఇంటికి వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే మిన్ని ఇంటి రుచులులో ఏమేమి తెప్పించాను అనేది చూపిస్తాను చూడండి. ఇది ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, అది చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది ఏమేమి తెప్పించాను అనేది. జస్ట్ ఇది ఓపెన్ చేసి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
నుంచి పచ్చళ్ళు తెప్పించాను. ఇది వచ్చేసి జింజర్ పికిల్, అల్లం పచ్చడి. బేసిక్గా అల్లం పచ్చడి అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది, నాకు కూడా చాలా ఇష్టము. ఇందులో ginger, jaggery, tamarind, chilli powder, salt and oil కలిపారంట. Ingredients ఇలా రాశారు. వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ డీటెయిల్స్ ఇలా ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూసారా, 2/25. Best before 3 months of manufacture date. Use dry spoon and store in a refrigerator. 200 rupees అనమాట, 250 గ్రామ్స్. ఇది అల్లం పచ్చడి. ఇది వచ్చేసి ఆమ్లా ఉసిరికాయ పచ్చడి. ఇది కూడా 250 గ్రామ్స్, 200, 2/2/20, February 2nd, February 25లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది అని చెప్పేసి అన్నారు. ఇది వచ్చేసి వేరుశనగ పప్పచ్చు. దీనికి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్స్ అవైతే ఏం రాయలేదులేండి, జస్ట్ ఈ బొమ్మ ఒకటి వేసి పంపించారనమాట. ఈ కవర్లో పెట్టి ఇది బబుల్ ర్యాప్ ఉంటుంది కదా, ఇది చాలా మందికి ఇష్టం, నాకు కూడా అలాగే ఇష్టం. సో ఇందులో పెట్టి పంపించారనమాట. ఈ పెట్టెలో పెట్టి ఈ మూడు పంపించారు. ఇప్పుడైతే టేస్ట్ చూసే అంత ఓపిక లేదు, టైము లేదులేండి, టైం 10 అయిపోయింది. సో ఇవన్నమాట. టేస్ట్ చూసి ఎలా ఉన్నాయి అనేది చెప్తాను. కాకపోతే వీటికి ఎగ్జాక్ట్గా 200 200 163 రూపీస్. పావు కేజీ 200 200 166 రూపాయలు. టైం 17 అయింది. 166, 163 రూపాయలు ఇది. 90 రూపాయలు కొరియర్ ఛార్జెస్ వేశారు. అంటే ఇక్కడికి 500 అయింది, 600, 653 రూపాయలు అయిందండి లిటరల్గా ఈ మూడిట్లకి. 650 రూపాయలు వేస్ట్ అని అనిపించింది నాకు. 90 రూపీస్ చాలా ఎక్కువ, ఎందుకంటే ఇవే చాలా ఎక్కువగా ఛార్జ్ చేశారు 200 అనేది నా ఒపీనియన్. సో ఇదన్నమాట. మీరేమనుకుంటారు అనేది అయితే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. బేసిక్గా మాది కూడా వెస్ట్ గోదావరి కదా, మాకైతే అంత ప్రైజెస్ ఉండదు అని అనిపిస్తుంది. చూడాలి నెక్స్ట్ టైం ట్రై చేద్దాం, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఓకే.